తెలంగాణ ప్రైవేట్ స్కూళ్ల యాజమాన్యాలకు అండగా ఉంటానని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు.
ఓం శ్రీం జ్యోతిర్భవనస్థితాం.
విద్య అంటే చదువు ఒకటే కాదు, చదువుతో పాటు ఆటలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా విద్యార్థులకు మెలకువలు నేర్పించడానికి కృషి చేయాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రైవేట్ స్కూళ్ల యాజమాన్యాలకు శాలువా, బొకేలతో ఘనంగా సన్మానించారు. ఎమ్మెల్యే ఈ సందర్భంగా మాట్లాడుతూ, ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరూ కలిసికట్టుగా చదువును కొనసాగించే విధంగా తమ వంతు కృషి చేస్తానని అన్నారు. స్కూళ్లలో లైబ్రరీలతో పాటు ఆటలకు సంబంధించిన ఎక్విప్మెంట్స్ కంపల్సరీ ఉండాలని ఆయన సూచించారు. ట్రస్మా స్కూల్ ఉపాధ్యాయులను ఘనంగా శాల్వా, బొకేలతో సన్మానించారు. ఈ కార్యక్రమం ట్రస్మా అధ్యక్షుడు లక్ష్మణ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రైవేట్ స్కూళ్ళ యాజమాన్యాలు, టీచర్సు, ఉపాధ్యాయ టీచర్సు, చైర్మన్లు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మహబూబ్నగర్ మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్, ప్రైవేట్ స్కూళ్ళ యాజమాన్యం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామర్ స్కూల్ ఈ గోవర్ధన్ చార్మి, అలాగే శ్రీరామ్ బెస్ట్ టీచర్ కూడా రావాల్సిందిగా కోరుచున్నాను. అలాగే అడాకా మండలంలో అనుష బెస్ట్ టీచర్ కూడా రావాల్సిందిగా కోరుచున్నాను. నెక్స్ట్ ఎంవీఆర్ డైట్ స్కూల్ నుంచి
Abbas Chintala, corresponding Srinivas Reddy, best teacher Anisa Begum.
Ready sir. Sir, ready.
Brain Bench High School, Shashakunta. Brain Bench High School, Shashakunta. MD Imtiaz Ahmed sir. Veera Brahmachari, correspondent, best.
Madam, ఇటు.
మీర్పూర్ ట్రెస్మా ప్రెసిడెంట్గా ఉన్నందుకు ఈ కార్యవర్గ సభ్యులు, ఈ టీంకి చాలా మంచి పేరు వస్తుంది. మా మహబూబ్ నగర్ సంబంధించింది అయితే నేనే బాధ్యత తీసుకొని అందరినీ కూర్చోబెట్టుకుంటా ఈ ఫండ్ను ఏర్పాటు చేస్తాము. మా మహబూబ్ నగర్ టీచర్లు వాళ్ళకి ఎటువంటి ఆరోగ్య సమస్య వచ్చినా ఎంతో కొంత చేదోడు బాదోడుగా ఈ ఫండ్ నుంచి సహాయం అందాలే. దానికోసం కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మేము దగ్గరుండి చేయిస్తానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలకు ఖచ్చితంగా అండగా ఉంటా. నేను రాజకీయాలకు వచ్చిందే తెలంగాణ హక్కుల కోసం, తెలంగాణ ఆత్మగౌరవం కోసం, తెలంగాణ వనరులను రక్షించుకోవడం కోసం, తెలంగాణ ప్రజలకు అండగా నిలవడం కోసమే నేను రాజకీయాలకు వచ్చిన తప్ప పదవుల కోసమో, అధికారం కోసమో, ధనార్జన కోసమో రాలే. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. మిగతా వాళ్ళు మీకు దేనికి వచ్చిండ్రో నాకు తెలియదు, కానీ నేను నా ఉద్యోగం వదిలేసి రాజకీయాలకు వచ్చింది మాత్రం తెలంగాణ అనే 5 అక్షరాలు ప్రేరేపితం చేస్తే వచ్చిన తప్ప మిగతా ఏ అంశంలో కూడా నన్ను ప్రభావితం చేయలేదు, చేయబోదు. తెలంగాణ ఉద్యమంలో ప్రధానమైన ప్రముఖమైన నినాదం ఏంటంటే ఆంధ్ర కార్పొరేట్ వ్యవస్థ జిల్లాలోకి రాకూడదు, మన పిల్లలే, మన టీచర్లకు మన పిల్లలే చదువు చెప్పాలి తప్ప కార్పొరేట్ వ్యవస్థ మహబూబ్ నగర్ లాంటి జిల్లాలో ప్రవేశించకూడదు. అప్పుడు కట్టుబడి ఉన్నా, ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నాం. ముందొక మాట వెనకొక మాట చెప్పే అలవాటు లేదు. మా అస్తిత్వమే తెలంగాణ అయినప్పుడు తెలంగాణ ప్రైవేట్ స్కూళ్ళను ఎదిరించి నిలబడి కొట్లాడి కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. ఆ బాధ్యతను ఖచ్చితంగా నిర్వర్తిస్తామని చెప్పి సభాముఖంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే విద్యా వ్యవస్థలో మార్పు వస్తూ ఉంది, దాన్ని మనం అందరం కూడా ఆకలింపు చేసుకోవాలి. కరోనా వచ్చినప్పుడు చాలా మార్పులు సమాజంలో వచ్చినాయి, విద్యా వ్యవస్థలో మార్పు వచ్చింది. ముఖ్యంగా మేము మేనేజ్మెంట్లకు మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, ఈ 5 సంవత్సరాలు చెప్పి చెప్పి నాకు యాసకు వచ్చింది తప్ప వాళ్ళు ముందరికి రాలే. గవర్నమెంట్ స్కూళ్ళలో డిజిటల్ బోర్డ్స్ వస్తాయి, డిజిటల్ ఎడ్యుకేషన్ వస్తుంది, డిజిటల్ కంటెంట్ వస్తుంది, మీరు వెనకబడిపోతారు, డ్రాప్ అవుట్ రేటు మీ స్టూడెంట్ సంఖ్య తగ్గిపోతుంది, గవర్నమెంట్ స్కూల్స్కి పిల్లలు వెళ్తారు అని చెప్పి ఆ రోజు చెప్పిన ఎవరు వినలే. ఈ రోజు అది నిజమైంది. ప్రతి ఉన్నత పాఠశాలలో డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయి, గవర్నమెంట్ టీచర్లు డిజిటల్ బోర్డులలో ట్రైనింగ్ అవుతున్నారు, అక్కడ కంటెంట్ ఉచితంగా పిల్లలకు అందిస్తూ ఉన్నారు. మరి మీరు ముఖ్యంగా మేనేజ్మెంట్స్, మీరు కళ్ళు తెరవకుంటే మీ స్కూళ్ళు మూతపడిపోయే ప్రమాదం ఉంది. దయచేసి అర్థం చేసుకోండి.
మీరు లేటెస్ట్ టెక్నాలజీతోటి పిల్లలకు చదువు చెప్పకుంటే ఖచ్చితంగా మీకు వచ్చే విద్యార్థుల సంఖ్య కూడా తగ్గుతుంది. కాబట్టి చిన్న స్కూల్ అయినా పెద్ద స్కూల్ అయినా నేను ఒకటే చెప్తా ఉన్నా, మారుతున్న కాలంతో పాటు మనం కూడా మారాలి, టెక్నాలజీని అందిపుచ్చుకోవాలి, మన పిల్లలకు ఆ టెక్నాలజీ అందియాలి, మన టీచర్స్కు కూడా ఉత్తమమైన పద్ధతుల్లో ట్రైనింగ్ ఇచ్చే ఏర్పాటును మీరందరూ కలిసి సమిష్టిగా చేయాలి. వాళ్ళని కూడా మోటివేట్ చేసే కార్యక్రమం మీరు చేయాలి. అప్పుడే ప్రైవేట్ స్కూల్స్ కూడా బ్రహ్మాండంగా మనుగడ కొనసాగించగలుగుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ మీ అందరినీ కూడా ఇట్లా కలుసుకోవడం ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా మీకు ఉత్తమ ఉపాధ్యాయులకు బహుమతి ప్రదానం చేయడం నా అదృష్టంగా భావిస్తూ, సామాజిక బాధ్యతగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఆర్గనైజ్ చేసిన ట్రెస్మా మహబూబ్ నగర్ శాఖకి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ముఖ్యంగా అధ్యక్ష కార్యదర్శులకు, మిగతా కార్యవర్గ సభ్యులకు అభినందనలు తెలుపుకుంటూ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. ఇంకొక ముఖ్యమైన ప్రకటన మాట్లాడుకున్నాం. మహబూబ్ నగర్ పట్టణానికి సంబంధించిన ప్రైవేట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ కలిపి ఒక 2 రోజుల పాటు విద్యా మహోత్సవాన్ని మనం ఆర్గనైజ్ చేసుకోవాలి. మన పిల్లలకు essay writing competition, painting competition, elocution competition, quiz competition, cultural dance competitions, music competitions ఇవన్నీ మొత్తం కూడా పెట్టుకొని ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాల విద్యార్థులకు ఒక మంచి అట్మాస్ఫియర్, ఒక మోటివేషన్ ఇవ్వాలని చెప్పి డిస్కస్ చేయడం జరిగింది. వారు అక్టోబర్ సెలవు, దసరా సెలవుల తర్వాత 2 డేట్స్ అనౌన్స్ చేసుకొని దాని ప్రకారంగా క్యాలెండర్ ఇష్యూ చేసుకొని స్కూల్స్ అన్నీ కూర్చొని ఒక కార్యాచరణ చేసుకుంటామని కూడా వాళ్ళు చెప్పిండ్రు. మన పిల్లలకు చదువుతో పాటుగా ఆట పాటల యందు, మన సంస్కృతి యందు ఇంకా స్పోర్ట్స్ మీద వాళ్ళ దృష్టి ఉండాలి. ఎడ్యుకేషన్ అంటే చదువులే కాదు, ర్యాంకే కాదు. ఎడ్యుకేషన్ అంటే all round development of the student. ప్రభుత్వ పాఠశాల అయినా ప్రైవేట్ పాఠశాల అయినా పిల్లలు మన బిడ్డలే, మన మహబూబ్ నగర్ బిడ్డలు. వాళ్ళకు అన్ని రకాల సదుపాయాలు కావచ్చు, అన్ని రకాల విజ్ఞానాన్ని అందించే కార్యక్రమం ఖచ్చితంగా మనం చేయాలి. వాళ్ళ మంచి లైబ్రరీస్ మన స్కూళ్ళలో పెట్టాలి. మన ఢిల్లీకి పోయినప్పుడు టైం దొరికితే ఒక ఇంటర్నేషనల్ బుక్ పబ్లిషింగ్ కంపెనీ దగ్గరికి పోయినా మంచి పుస్తకాలు కనబడ్డాయి. అప్పుడప్పుడే మొత్తం తీసుకొని ఒక దాదాపు ఒక 20,000 వర్త్ పుస్తకాలు నేను తెప్పించిన. ఎన్సైక్లోపీడియాస్ చాలా రకాలవి ఆ దాంట్లో ఉన్నాయి.
మనకు పిల్లలకు మంచి లైబ్రరీ ఇస్తే వాళ్ళు ఆ విజ్ఞానాన్ని పూర్తి స్థాయిలో తీసుకుంటారు. వాళ్ళ సైంటిఫిక్ టెంపర్ పెరుగుతుంది. భవిష్యత్తులో వాళ్ళు ప్రొఫెషనల్ కోర్సెస్లో రాణిస్తారు. కాబట్టి లైబ్రరీ కోసం ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని చెప్పి నేను మేనేజ్మెంట్ గారిని కూడా కోరుకుంటా ఉన్నా. ఇంకొక లక్ష్యం మన ముందు మన గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టింది. ఆ లక్ష్యం ఏంటంటే, నేను పట్టుబడి కొట్లాడి మనకు ఇంజనీరింగ్ కాలేజీ తీసుకొచ్చినాం. తెలుసా? ఎంతమందికి తెలుసు మనకు?